అయ్యో అమ్మో, ఎరా
ఇప్పుడు దాకా పడుకునుంది
ఎవరు మీ అత్తయ్య? చిట్టా? మరెవరు?
ఎద్దు.
ఎద్దా? ఎద్దు.
ఇప్పుడు దాకా నిద్రపోయింది, ఇప్పుడే లేచి తిరుగుతోంది పాపం. ఇట్ట అరుస్తే మళ్ళీ పడుకుంటుంది, ఇంకా నూనె ఉండదు గీనె ఉండదు.
ఇంకా ఉషేమిట్రా? నీ కాళ్ళు చేతులు విరిచి గానుగలు వేసి చెప్పా. ఆగో ఆగో ఆగో.
చెప్పానుగా పడుకుంటుందని. ఇప్పుడు కాడి మెడ మీద వేసుకుని నువ్వే తిరుగు.
తిరుగుతాను తిరుగుతాను. లే రే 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 రే, ఆ నూనెంతా డబ్బాలోకి తెస్తావు. ఎంత నూనె తగలడిపోయిందో, ఎంత నూనె తగలడిపోయిందో. ఛీ ఛీ ఏమిట్రా?
ఇది అమ్మకూడదు, మట్టిలో కలిసిపోయింది. ఒంటికి రాసుకుని తలంటుకో.
అంటుకుంటా అంటుకుంటా. కాంతం కాంతం, సే కాంతం, నువ్వు వెళ్ళి పత్రం పట్టరా. రౌతు కొద్ది గుర్రమని ఊరికే అన్నారటోయ్. బుర్రలేని వెధవ కూర్చున్నాడని తెలిసి అది వెనక్కి తిరిగి చచ్చింది. ఇది అలవాటై రేపు నేను కూర్చున్నా వెనక్కి తిరిగి చచ్చి నన్ను వెధవం చేస్తుంది. ఏమిటది? నేను తెమ్మన్నానా? నా నెత్తిరేసి కొట్టు. పత్రం కాదు పత్రం, స్టాంప్ పేపరు పట్ట.
మళ్ళీ సంతకం పెట్టాలా మావయ్య?
అవును.
నే పెట్టను,
ఎందుకని?
నాయనమ్మ పెట్టద్దంది.
పెట్టకపోతే ఈ నష్టం ఎవరు భరిస్తారా? ఎవరు భరిస్తారు? డబ్బా నూనె ఖరీదని తెలుసా? రెండు వందల నీ బొంద. ఇది మీ నాన్న మీద జిడ్డావదం కాదు, ప్రశస్తమైన నువ్వుల నూనె. డబ్బా నూనె ఖరీదు సహస్రం, వెయ్యి రూపాయలు. మూడు డబ్బాలకి మూడు వేలు. ఇవో తీసుకో, పెట్టు.
ఇది పెట్టిందే, ఇది పెట్టిందే, ఇది కూడా పెట్టిందే, ఇది పెట్టలే.
ఒరే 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 ఒరే, ఏమిట్రా అది? మళ్ళీ సంతకం పెడుతున్నావా?
మావయ్యకు చాలా నష్టం వచ్చిందట, మూడు సహస్రాలు.
ఎవరు చెప్పారు? ఏమయ్యా రే లే, మళ్ళీ ఇలాంటి సంతకాలు పెట్టావంటే ఒళ్ళంతా బాధ పెడతా, జాగ్రత్త. నష్టం వచ్చిందట నష్టం. ఇంతవరకు ఆయన గారు పెట్టించుకున్న సంతకాలు చాలు. నువ్వు జన్మంతా తప్పులు చేసినా ఆయనకేం నష్టం రాదు. వెళ్ళి స్నానం చేసిరా పో.
ఏమిటండి మీరు కూడాను ఎంత నష్టాన్ని భరించమంటారు? నిండా ముంచేస్తుంటాను. నిక్షేపం లాంటి నువ్వుల నూనె పిల్ల కాలంలో ఎలా ప్రవహిస్తుంది చూడండి. భద్రాయిద్దు.
పద్దు నువ్వు కాదయ్యా రాయాల్సింది, నీ పాపాల పద్దు నేను రాయాలి. నా ఇల్లంతా హక్కుభుక్తం చేసుకున్నందుకు రాయాలి. వాడి పొలం చేస్తున్నానన్న పేరుతో ఎక్కడికక్కడ పందికొక్కులా మెక్కుతున్నందుకు రాయాలి. నా బిడ్డ పోయిన మూడు నెలలకే మళ్ళీ పెళ్లి చేసుకుని మమ్మల్ని ఇలా హింస పెడుతున్నావని రాయాలి.
అనండి అత్తగారు, అనండి. ఇంతకాలం మీ ఇంటికి కుక్క కాపలా కాస్తున్నందుకు మీరు అనాల్సిందే, నేను పడాల్సిందే.
ఊరికినే ఎందుకంటారయ్యా, పాపాలు చేస్తుంటే అంటారు. మనిషికి ఒక మాట.
గొడ్డుకో దెబ్బని.
నన్ను గొడ్డంటావా?
శివశివ, సతీ తులసి లాంటి దాన్ని నా నోటితో ఆ మాట అనగలనా? పిన్నిగారు సామెత మర్చిపోయారేమో అని.
నువ్వు సత్తి తులసు సరే. ఏమిటా శబ్దాలు? ఇంట్లో ఎవరున్నారు?
సతీ సావిత్రి లాంటి దాన్ని నన్ను అనుమానిస్తున్నారా?
లోపల శబ్దాలు అవుతుంటే సత్యవంతుడికైనా సరే అనుమానం.
చూడు నాన్న, నీకు దిష్టి తగులుతుందని చాటుగా పలహారం పెడితే సీతమ్మ లాంటి దాన్ని నన్నే అనుమానిస్తున్నారు.
రామచంద్రుడి కనుక అనుమానించానే ఏం తప్ప?
నువ్వు రామచంద్రుడు కాదయ్యా, రావణాచంద్రుడు. ఆ విషయం తెలియకే బంగారం లాంటి నా కూతురు గొంతు కోసేసినాను.
అవకాశం దొరికింది కదా అని నా ఇంట్లో తిష్ట వేసి మేసేస్తూ మీరే నా గొంతు కోశారు. సిగ్గు లేకపోతే సరి.
సిగ్గులేదునా అమ్మ అన్నాడు.
అవునన్నా,
నేను ఇప్పుడే గోదాట్లో దూకుచేస్తా.
నీతో పాటే నేను చచ్చిపోతానన్నా.
రా తల్లి.
అగ, ఇదే ఈతల పోటీలు అనుకున్నారంటే ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు దూకడానికి చావడానికి మీరెవరు చావక్కర్లేదు. మీరు ఇక్కడే.
అదేమిటి పట్టపగల్లో చందమామ గురించి పాడుతున్నావు?
అడుగో వచ్చాడుగా.
ఎక్కడా? ఏడి?
నువ్వే. ఏ కాదా? గుండ్రటి మొహం, చక్రాల్లాంటి కళ్ళు, ఎన్నెలల్లే నవ్వు.
అయితే పాడుకో.
ఏ శివయ్య, కాస్త ఇటొచ్చి ఈ ప్రొద్దేళ్ళు అందడం లేదు.
వీపు అందకుండా ఎందుకు పెట్టుకున్నావు? మీ ఆడాళ్ళతో. అవును, వెంకటస్వామి తాళ్ళిబొట్టు తీసుకురాగానే నీకు పెళ్ళి అయిపోతుందన్నమాట.
ఎట్టా అవుద్దయ్యా, నాకంటే పెద్దాడివి, నీకే కంది.
నన్ను చేసుకోనందిగా ఇంకెట్ట అవుతుంది?
ఎవరంది?
మా మావయ్య కూతురు చిట్టి.
బంగారు కొండవి నిన్న అంది. ఎందుకంది?
మా నాయనమేమో శివయ్యనే నీ మొగుడు చిట్టి అంది. చిట్టేమో నేను నీ పెళ్ళానా బావా అని నన్ను అడిగింది. నాకేం తెలుసు నానమ్మ నీ అడుగు అన్నాను. అన్నిటికీ నానమ్మ అనేవాడికి పెళ్ళెందుకు పెళ్ళందుకు అని చెప్పి నా తల మీద మొట్టకాయ వేసి వెళ్ళిపోయింది.
ఓసి పిచ్చి మొద్దా, మంచి పని చేసిందిలే. ఇదిగో ఓ మంచి లగ్గం చూసేయి, మనిద్దరం మనవాడేద్దాం. ఏంటి శివయ్య వింటున్నావా?
లేదు, బొందు బొందు కంటుకుంటున్నావు.
ఏం శివయ్యోయ్, పెళ్ళనగానే చేతికేదో కరెంట్ వచ్చినట్టుగా ఉందే.
కరెంటేటే కర్మ, మను అయితే మన ప్రేమ పట్టపగ్గాలు ఉండవు.
ఓరి సచ్చినోడా, నువ్వా? ఎల్లెలో
ఏటే సుబ్బులు, చెయ్యి మారగానే సాకు తగిలిందటే చట్టుకునట్టుకున్నావు.
పట్టేవాళ్ళ బుద్ధేంటో ఆ సెయ్యి వాటంలోనే తెలిసిపోద్ది. అమ్మో!
పొద్దున్నే ఏ మొహం పడితే ఆ మొహం చూడకు,
అత్తయ్య వెదముండనా?
లోపలికెళ్ళు. భగవంతుడా, పొద్దున్నే నీకెందుకులే మా పళ్ళు, అవి అక్కడ పడేసి లోపలికెళ్ళు.
పర్వాలేదులే వదినా, ఇందులో తప్పే ఉంది.
తప్పే ఉంది అని నిలదీసి అడిగితే నేనేం చెప్పను? నిన్న పొద్దున్నే నీ మొహం చూశాక ఆ పక్కింటి ఆయన కాలు జారి పడ్డాడట. వాళ్ళ ఆవిడ ఒకటే తిట్టిపోసింది. పొద్దున్నే లేచి ఎవరైనా కాస్త మంచి మొహం చూడాలనుకుంటారు పాపం. ఏమే నీళ్ళు, నువ్వు వెళ్ళి కాస్త కాఫీ పని చూడమ్మా, వెళ్ళు.
లలితమ్మ గారు, లలితమ్మ గారు, లలితమ్మ గారు.
అదేమిటి రోజు ఎంచగ్గాను దుర్గమ్మ గారు దుర్గమ్మ గారు అని నా పేరు పెట్టి పిలిచేదానివి, ఈ రోజేమిటి లలితమ్మో లలితమ్మో అంటా గావుకేకలు? దుర్గమ్మ లలితమ్మ అయిపోయింది ఏమిటి?
అదెట్టా అవుతుందమ్మా, దుర్గమ్మ దుర్గమ్మే, లలితమ్మ లలితమ్మే.
నా లంగా, నా జాకెట్, నా లాగు, నా చొక్కా ఎక్కడా?
ఇదిగో బాబు, ఆ తమ సీరలు రెండు రాసుకోండి.
ఒరే చెంప అక్కడ పెట్టరా.
రా బాబు, ఇదిగో మీ అమ్మగారివి ఆరు సీరలు.
మరి జాకెట్లు?
ఇదిగో ఉన్నాయి. ఇవి నీ షర్ట్లు నిక్కర్లు, జాగ్రత్తగా పట్టుకెళ్ళు.
అమ్మో అమ్మో అమ్మో, ఇన్ని బట్టలే! మొగుడుతో కాపురం చేసే నేనే ఒంటి మీద బట్ట రాతి మీద బట్టతో అఘోరిస్తున్నాను. మొగుడు లేని ఇవిడి గారికి అమ్మా రేవుకు ఆరు చీరలే. ఇట ఈ స్త్రీలకి స్త్రీలకి ఆయన గారి సంపాదనంతా తగలేస్తే నేను నా బిడ్డలు అడుక్కు తినాల్సిందే.
చిచ్చి, మీ బట్టలే అనుకున్నాను, మీ మనసు కూడా నీరకాయ పట్టి మురికెత్తిపోయింది. ఒక్కసారి మీ ఆయన గారు ఉడకేసి ఇస్త్రీ చేస్తే నా సామి రంగా.
ఏమిటే గొడుగుతున్నావు?
అబ్బే ఏం లేదమ్మా.
అయినా మీరు కూడా ఏందమ్మా, దేవుడేదో చిన్న సూపు చూడబట్టి ఆవిడ మీ ఇంటికొచ్చింది గాని నిన్నటిదాకా ఆవిడ లక్షణంగా బ్రతికిన మనిషేగా.
అంటావు అంటావు, మధ్యలో నీ సొమ్మేం పోయింది? బట్టలు ఎక్కువేస్తే డబ్బు బాగా గుంజొచ్చని నీ ఆలోచన.
ఆవిడ గారి బట్టలకి మీరేం డబ్బు ఇవ్వక్కర్లేదులేండి, పుట్టెడు కష్టంలో ఉంది. ఆవిడికి ఈ పాటి సాయం చేస్తే పుణ్యమైనా దక్కుద్ది.
ఆహా, అంత పుణ్యం కావాలంటే నీ కొంపకి తీసుకెళ్లి నెత్తిన పెట్టుకు పూజించు ఈ సంతని.
ఆవిడ రావాలే గాని ఆ మాత్రం అన్నం పెట్టలేకపో. మా కొంపలు ఇరుక్కావచ్చు కానీ మా మనసులు ఇరుక్కావు.
మనసులు గుండెలు కోసి పెడితే సంతోషపడే ఘటాలు కావు. ముప్పుద్దులా మేపినా మనుషుల్ని పీక్కు తినే రకాలివి.
అమ్మా అమ్మ అన్నం పెట్టవా?
వచ్చి భోంచెద్దు గాని పద, బడికి టైం అవుతుంది.
ఏమ్మా, పిల్లాడికి అన్నం పెట్టకుండానే స్కూలుకు పంపుతున్నావు? మాటంటేనే మూతి విరుపులైతే చాలా కష్టం. ఈ పూటైతే మాన్పించావు, మధ్యాహ్నం తప్పుతుందా, సాయంకాలం తప్పుతుందా, రాత్రికి తప్పుతుందా? ఈ ఒక్క పూట ఆదా చేస్తే మాకేం మిగిలేది లేదు. శుభ్రంగా కూర్చోపెట్టి వెళ్ళవయ్యా వెళ్ళు.
అది కాదు వదినా, నిన్న పొద్దున అన్నం తిని కక్కుకున్నాడు, అందుకని.
పడ్డం లేదంటే ఇడ్లీలు బొడ్లీలు చేస్తాననుకుంటున్నావేమో. మూడు రోజులు అన్నమైనా కుండలో వేస్తే ఎగబడి తింటారు నా బిడ్డలు.
వీడు అలవాటు చేసుకుంటాడులే వదినా.
ఇక్కడ గొడిగే.
నీకు వర్షం వస్తుందేమోనని.
సరే సర్లే, ఎక్కడైనా పెట్టు. రామ రామ. ఏయ్, ఇక్కడ కాదు అక్కడ. రామచంద్ర.
అమ్మా!
అయ్యయ్యో, ఏమిట్రా ఈ తలతిక్క పనులు?
చూడలేదు.
సర్లే, బిడ్డ పూర్తిగా తడిసిపోయాడు, ఏమనుకోకమ్మా.
పర్వాలేదు.
చాలే.
అయితే రేపటి నుంచి నీళ్లు కూడా పోయాను.
ఒరే, ఇదంతా నా కోసం అట్రా, నీ కోసం కాదు. ఏది చేసినా భక్తితో చెయ్యాలయ్యా.
అయితే ప్రసాదానికి వెళ్ళినా?
వెళ్ళు.
ఓం రాజాతిరాజాయ ప్రసహ్య సాహినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాం కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఒరే శివుడు,
కామేశ్వరో వై శ్రవణో దదాతు.
ఇంకా నైవేద్యం కాలేదురా.
నేను చూస్తున్నానులేండి, మీరు తినకుండా అంతా బాబుకే తినిపిస్తున్నారు. తీసుకోండి. నాకు లేదనా? నేను మళ్ళా అడిగితే ఇస్తారు. ఈ గుడి మాకు బాగా తెలుసు. నేను మా నానమ్మ రోజు వచ్చి ఇదంతా కడిగి ముగ్గులేస్తాంగా. తీసుకోండి, తీసుకోండి.
తీసుకోమ్మా. అసలు దేవుడు గర్భగుడిలో ఉంటే వీడు ఊరేగింపుకు వెళ్లే ఉత్సవ విగ్రహం లాంటి వాడు. పుణ్యమే. రాజమ్మ, ఆ అమ్మాయి ఎవరో తెలుసుగా?
ఆ.